అమ్మ ఇలా బ్యాండీ ఒకటి పెట్టుకోండి అమ్మా. ఇది అమ్మ బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ మంచివే చేస్తున్నాను అమ్మ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను చేసేది ఏంటంటే తలకి తల బారుగా ఎంట్రుకలు తెగిపోయి పడిపోయి ఉంటాయి, షింక్గా జుట్టు మామూలు కంపలాగా ఉంటుంది చూసావా, అటువంటిదైనా సరే నైస్గా సన్నగా తీరుగా వస్తుంది అనమాట. అంత బాగుంటుంది. నేను తయారు చేస్తున్నాను, మీరు చూడండి, మీరు కూడా చూసి చేసుకోండి. స్వచ్ఛమైన కొబ్బరి నూనె తెచ్చేసుకోండి. నేను ఇగో మంచి కొబ్బరి నూనె తెచ్చాను చూసారా, వేస్తున్నాను. 150 గ్రాములు వేసాను కొబ్బరి నూనె. ఇలా వేసేసుకోండి అన్నీ దూసేసి. అమ్మ ఇది ఉసిరికి రాసుసిరి చెట్టు అనమాట. పెద్ద చెట్టు ఉంది, చెట్టుకు ఆకులు ఉన్నాయి, తెచ్చినాను. జుత్తులు ఇదే చుండ్రు పట్టినా కానీ అటువంటి వాటికి బాగా పనికి వస్తుంది, బారుగా జుట్టు కూడా పెరుగుద్ది, అందుకని చెప్పి తెచ్చాను. ఇది చూడు ఎంతెంత లావునున్నాయో అలా పెరుగుద్ది అనమాట. మన జుట్టు కూడా అంత లావును పెరుగుతుంది. సుసురు చెట్టు చూసారా, తెచ్చాను. పెద్ద పెద్ద రొమ్మలు, ఎంత పెద్ద రొమ్మలో జుట్టు కూడా ఇలాగే తయారయ్యిద్ది, చాలా బాగుంటుంది అనమాట. మీరు చూసుకొని మీరు చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. రాసుసురు ఆకులు వేసాను కదా, ఈ కలబంద చూడ చిన్న ముక్కలు కోసుకున్నాను కదా, కలబంద వేస్తున్నాను చూడండి. గమ్మ 5 మందార పువ్వులు వేస్తున్నాను, 5 మందార పువ్వులు. ఇదిగోండమ్మా కరివేపాకు, ఇది ఈ కరివేపాకు వేద్దాం, చాలా మంచిది. చాలా చాలా జుట్టుకి కరివేపాకు మంచి పని చేస్తుంది, చాలా బాగుంటుంది. ఈ రాసుసిరి మొక్కలు అనమాట ఇవి, రాసుసిరి మొక్కలు కాయలు తీసుకొచ్చి మొక్కలు చేసుకుంటే ఇలాగ ఎండిపోతాయి అన్నమాట. అవి ఆ పెచ్చులు వేస్తున్నాను. ఒక్క స్పూన్ మెంతులు వేస్తున్నాను చూడండి, మెంతులు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామే. మంట పెట్టుకోండి, పెద్ద మంట మాత్రం పెట్టుకోవద్దు. చూడమ్మా మందార ఆకులు, మందార పువ్వులు వేసాం కదా, మందార ఆకులు కూడా వేసుకుంటే జుట్టు జారుద్ది అనమాట, చాలా బాగుంటుంది, జారుతుంది జుట్టు.
చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చేసినట్టు చేసుకోండి. మీ తలలు ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట ఈ నూనె. ఎక్కడ మనం కొనుక్కునే కూడా ఎంత మంచి నూనె దొరకదు అసలు. మీరు కొనుక్కునే కానీ మన చేతుల మీద చేసుకునే దానికి కొనుక్కునే దానికి తేడా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ నూనె. నేను చేసినట్టు చేసుకోండి. మేము ఇదే రాసుకుంటున్నాం, ఇదే చేసుకుంటున్నాం. అమ్మా చూడండి, మాడిపోయిన దాకా ఉండకూడదు. ఈ రకంగా వచ్చిన తర్వాత అప్పుడు ఆపేసేసి శుభ్రంగా వడపోసేసుకోవాలన్నమాట. చూడండి, చూడండి అమ్మా, నూనె ఎంత బాగుందో అసలు సూపర్గా ఉందన్నమాట. ఎంత బాగుందో ఈ నూనె చూడండి ఒకసారి. ఈ నూనె రాసుకుంటే మీరు రాసుకునేటప్పుడు కూడా గోరువెచ్చగా చేసుకునే రాసుకోండి. నేనైతే ఇలా గోరువెచ్చగా చేసుకునే రాసుకుంటాను, బాగుంటుంది. తయారు చేసుకొని రాసుకుంటే, మన ఇంట్లో మనం తయారు చేసుకొని రాసుకుంటే బాగుంటుంది. ఇది ఎప్పుడు నేను రాసుకుంటా ఉంటాను. జుట్టు పెరగాలంటే ఇలాంటివి రాసుకోవాలమ్మా, చాలా బాగుంటాయి. మనము కలబంద వేసాం కాబట్టి జారుతుంది. మెంతులు వేసాం, కలబంద వేసాం, కరివేపాకు వేసాం, రాసుసిరిగ్గా వేసాం, ఉసిరికాయ పెచ్చులు వేసాం, మెంతులు. ఈ మామూలు నూనె రాసుకున్నట్టేనా రాసుకోండి అమ్మా. ఇదేమి రాసుకున్నాక కడగాలని ఏమి లేదు, ఇదేం కడగవలసిన అవసరం ఏం లేదు. జిడ్డు బారిపోయి అలా ఏమి ఉండదు. జారుత చక్క నీట్గా ఉంటుంది తల. మీరు రాసుకొని అలా ఉంచేసుకోండి. మీకు ఎప్పుడు తానం చేసుకోవాలనుకుంటే అప్పుడు చేసేసుకోండి. అలా వారానికి 3 సార్లు రాసుకున్నారనుకో మీ జుట్టు బాగా పెరుగు, ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టు రాలదు, సుండ్రు ఉండదు, అసలు జుట్టు మందంగా వస్తుంది అనమాట. మీకు ఎక్కడైనా ఏదైనా కురుపులు కానీ చెమటలాగా పట్టిన అలాంటి ఉంటే అవన్నీ లేకపోతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా చేసుకొని రాసుకోండి. లైకులు ఇవ్వండి, పెద్దమ్మని మర్చిపోవద్దు, లైకులు ఇవ్వండి. ఈ నూనె చూస్తే కడుపు నిండిపోద్ది అనమాట. మనం తయారు చేసుకున్న నూనె ఇది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది.